రీసెంట్ న్యూస్ ఏంటంటే గవర్నమెంట్ హ్యాస్ అక్నాలెడ్జ్డ్ అంటే it has accepted to reconduct the examination provided Supreme Court it goes as per the Supreme Court guidelines.
Okay,
Supreme కోర్టుకి ఇట్లా చేయమంటే మేము చేస్తాము, ఇమీడియట్గా within a that time period లోపలనే అడ్మిషన్స్ చేస్తామనేది రీసెంట్ న్యూస్. సో ఇక్కడ ఏంటంటే government or N T A should apologise with all the students and reconduct the examination. ఈ ఫిఫ్టీన్ సిక్స్టీ గ్రేస్ మార్క్స్ ఇవంతా foolishness, already it has made a mess out of it.
yes, మీకు ఇంకో విషయం కూడా చెప్తా.
And ఇంకోటి
ఈరోజు మీరు ఎకనామిక్ టైమ్స్ చూస్తుంటే మేఘాలయలో ఒక పదిహేను వందల మంది స్టూడెంట్స్.
లే దీన్ని మనం కంట్రోల్ చేయలేము, ఎందుకంటే వీళ్ళ టెంటకిల్స్ మొత్తం స్టేట్లో ఉన్నాయి, బ్రోకర్లవి అందరు
ఎస్,
ఓకే.
వీళ్ళ ఉన్నవి. సో ఇక్కడ ఎక్కడో బీహారు పాట్నాకే పరిమితం కాలేదు.
ఆల్రెడీ మనకి మన మన స్టేట్లో కూడా అట్లాంటి బిటర్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కదా, ఆల్రెడీ చూసాం కదా.
సో నాకు బిటర్ ఎక్స్పీరియన్స్ ఉంది. I'm direct contact with all the medical colleges.
అవును
Five medical కాలేజెస్కు నేను డీన్ అండ్ ప్రిన్సిపల్గా ఉన్నా. అక్కడ ఏమైతుంది, మన ఫ్రెండ్ చెప్పినట్టు ఉక్రెయిన్ వాళ్ళు లేకపోతే అక్కడ వాళ్ళని కాదు, స్టాండర్డ్ స్టూడెంట్స్ ఎక్కడైనా ఉంటారు, చదివే కష్టపడే వాళ్ళు ఎక్కడైనా ఉంటాడు. వాడు ఎక్కడ సముద్రంలో వేసినా వాడు చదివేవాడు కష్టపడే వాళ్ళు వందలో ఉంటారు. కానీ నేను ఆ రోజు గవర్నర్ దగ్గర పోయి క్యాన్సిల్ చేయించింది ఫస్ట్ హండ్రెడ్ ర్యాంక్లో అంతా అవుట్ సైడ్ వాళ్ళు చేసిన వాళ్ళే ఉన్నారు. సో మన ఉస్మానియా గాంధీ కానీ ఆంధ్ర వాళ్ళకి కానీ ఏవి ఆంధ్ర విశ్వవిద్యాలయం కానీ రాలేదు.
వెంకటేశ్వర యా వెంకటేశ్వర సొల్యూషన్
వెంకటేశ్వర గారు.
సో అదొకటి.
ఏంటంటారు?
తర్వాత జీరో పర్సెంటేజ్ది సీట్స్ వేకెంట్ ఉన్నది ఎక్కువ ప్రీ క్లినికల్ అనాటమీ ఫిజియాలజీ బయోకెమిస్ట్రీలో.
అవును,
ఒకప్పుడు మన యూనివర్సిటీ కూడా ఉస్మానియా లోపల వాళ్ళకి without entrance examination full salary ఇచ్చి పీజీ చదివించిన సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడు ఏమైంది, జీరో పర్సెంటేజ్ వల్ల డబ్బులు ఉన్నోడు surgery seat, paediatric seat, dermatology, radiology సీట్లు కొన్నారు, మా నా కాలేజీలోనే కొన్నారు.
ఏదైనా
సో ఇప్పుడు వాళ్ళు సర్జన్స్ అయ్యి, ఆర్థోపెడిక్ సర్జన్స్ అయ్యి, గైనకాలజిస్టులు అయ్యి, డబ్బులు ఉన్నవాడు అనాటమీ తీసుకోలేవాడు, జీరో పర్సెంటేజ్ తోటి వాడు ఈ ప్రైమ్ పీజీ చేస్తున్నాడు.
చాలా ఇన్డెప్త్
ఓకే
సో
ఇష్యూస్ అన్ని కూడా చెప్తున్నారు.
ఓకే ఓకే
రైట్, ఒక్క నిమిషం ప్రొఫెసర్ వెంకటేష్.
దీనికి దీనికి గవర్నమెంట్ ఎంత ఫూలిష్నెస్ చేసిందో మాకు బాధ అనిపిస్తుంది.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు చెప్పండి.
మేమంతా మెరిట్ స్టూడెంట్ తోటి వచ్చినాము, గాంధీ ఉస్మానియా చేసి వచ్చిన వాళ్ళము.
ఇప్పుడు చాలా మంది విద్యార్థులది అదే సమస్య కదా, లక్షలాది మంది విద్యార్థులది అదే సమస్య ఇప్పుడు.
మా ఎడ్యుకేషన్కు దీనికి ఇంత డిస్పారిటీ ఉందని. సో ఇది స్టాండర్డ్ పెంచాలంటే
వెంకటేశ్వర గారు మీరేమంటారు? సొల్యూషన్ ఏంటి దీనికి? సొల్యూషన్ ఏంటి మనకి
దీని solution
infrastructures, integrity of the
చెప్పండి వెంకటేశ్వర గారు, మీరు చెప్పండి.
నీ NEET అనేదాన్ని క్యాన్సిల్ చేసి రీ ఎగ్జామ్ చేయాలండి.
centres పెంచాలి.
ఓకే
ఓకే,
రెండోది, ఈ కార్పొరేట్ కోచింగ్ సెంటర్స్ ఏవైతున్నాయో అవి స్ట్రిక్ట్గా బ్యాన్ చేయాలి వాటిని, ఎందుకంటే వాటి వలన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
<laughs> మళ్ళీ అదే అండి.
ఓకే.
అదొకటి. తర్వాత ఎవడైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి సీరియస్ పనిష్మెంట్ ఉండాలి. అంటే జీవితంలో మళ్ళీ అరే ఇట్లా జరుగుతుంది అనేది ఇంకొకటి కూడా భయపడేటట్టు ఉండాలి.
కానీ ఇప్పుడు ఈ ఉన్న ఈ జంక్చర్లో ఓకే రైట్ కిషోర్ గారు అన్ని వర్గాల నుంచి వస్తున్నటువంటి మాట అది, అధికార పార్టీ వైపు నుంచి మీరే చెప్పాల్సింది, మనకు ఆల్రెడీ క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి మాట, వేరే ఆప్షనే కనిపించ కనిపించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
NEET ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి త్వరితగతిన ఒక టైం షెడ్యూల్ ఎగ్జామ్ పెట్టాలి.
ఇప్పుడు సార్ చెప్పారు లేటెస్ట్గా స్టాండ్ ఏంటి అని అంటే నా నా స్టాండు అదే.
గవర్నమెంట్ కూడా ఏమనింది, even zero point zero zero one percent తేడాలున్నా supreme court సివియర్గా తీసుకోవాలనింది. గవర్నమెంట్ కూడా మీరు ఏది చెప్తే అది చేస్తామని అన్నారు. ఒకవేళ ఇఫ్ అంత లెవెల్లో ఎఫెక్ట్ అయ్యింది ఆర్ లేకపోతే జనరల్గా ఓవరాల్గా స్టూడెంట్స్లో ఆ నమ్మకం కోల్పోయారు నిజంగానే పూర్తిగానంటే, I think the Supreme Court will also come to the same conclusion అండి. We don't have to. ఇప్పుడు అంతకుముందు మీరు బయోమెట్రిక్స్ లేకపోతేనే హైకోర్టు క్యాన్సిల్ చేసింది అన్నారు. నేను ఒకటే మాట అంటున్నాను, హైకోర్టు మీద మనకు ఆ నమ్మకం ఉన్నప్పుడు సుప్రీంకోర్టు మీద ఉంచడంలో కూడా ఏదో ఒక ప్రాసెస్, ఎవరో ఒక ప్రాసెస్ అయితే మనం అయితే ఫాలో అవ్వాలి. దేశంలో ఒక ప్రాసెస్ ఉంది. ఇప్పుడు స్టూడెంట్స్ ఎన్టీఏనే ఫైనల్ కాదు, గవర్నమెంట్ ఉంది, అటు మనకి ఫైనల్గా జ్యుడిషియల్ రివ్యూ ఉండనే ఉంది. సో ఈ ప్రాసెస్లోకి మనం ఆల్రెడీ దిగాం చేయబట్టి శశ ఎవరికి ఎవరికన్నా ఒకరు ప్రియంప్ట్ చేస్తున్నట్లుగా ఉండకుండా, ఇప్పుడు ఇంకొక విషయం ఉంటుంది, సుప్రీంకోర్టులో మీరు పెండింగ్ పెట్టారు, ఎయిత్కి నేను చెప్తా అంటున్నారు, ఇప్పుడేం తొందర వచ్చింది, సడన్గా ఎందుకు చేశారు గవర్నమెంట్ అని చెప్పి అనేవారు కూడా ఉంటారు. ఇవన్నీ అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా కాస్త గౌరవం ఇస్తూ ఎక్కడ ప్రక్షాళన చేయాలో, ఎక్కడ శిక్షించాలో అక్కడ మాత్రం చాలా తీవ్రంగా స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వె- వె- వెంకట్ గారు,
సి ఒకటి ఏదన్నా కూడా ఒకసారి ఇంటిగ్రిటీ పైన దెబ్బతిన్నప్పుడు ఏ సంస్థదన్నా zero point zero one percent అని వారు అన్నారు కదా, మనకు ఒకటి కాదు మూడు రాష్ట్రాల ఆధారాలు బయటకు వచ్చినాయి, గ్రేస్ మార్క్స్ బయటకు వచ్చినాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి రీకండక్ట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే మనం ఆల్రెడీ ఒప్పేసుకున్నాము, అంటే అవకతవకలు జరిగినాయి, తప్పు జరిగిందని.
అక్కడ తప్పు జరిగింది అన్న విషయం ఎస్టాబ్లిష్ అయిపోయింది ఆల్రెడీ.
సో వాస్తవానికి ప్రభుత్వం ఏదైతే ఇంత సందిగ్ధంలో పెట్టే బదులు నిర్ణయం తీసుకుంటే కనీసం స్టూడెంట్స్ మీరు అన్నట్టు ఈ యొక్క మనోవేదానికి లోన్ కాకుండా మళ్ళీ చదువుకుంటారు, మళ్ళీ ఎగ్జామ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సార్, ఎవ్రీ స్టేట్లో అంటే స్టేట్ సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయి. వాటికి ఇచ్చేసి అసలు ఇంతసేపు చెప్పిన బీజేపీ దానికి ఎక్కడ కూడా అంటే సెంట్రల్ చెప్పిన దానికి అన్నిటికీ సమాధానం ఉంది. వెంటనే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయొచ్చు. దయచేసి ఆ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ద్వారా ఈరోజు చదువుకున్న విద్యార్థులకు న్యాయం చేయొచ్చు.